Morning sir. నా పేరు కొండల్ రెడ్డి. సో మ్యాక్సిమం అందరు పాత లీడర్లే ఉన్నారు కాబట్టి ఆ, నేను చేసే ప్రొఫెషనల్ కూడా మ్యాక్సిమం అందరికి తెలుసు. సో చెప్పడం పద్ధతి కాబట్టి సో పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నా సార్. సో నాకు ఈ ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది రాము సారు. సో ఇప్పుడు బిజినెస్లో లేడు, సో బిజినెస్ చేయట్లేదు. సో ఆయన చేయకున్నా కూడా ఆ, నేను దీన్ని పట్టుకొని సో vestige bussiness నేను మొదలుపెట్టి చాలామంది టీంను కూడా చేసుకున్నా. సో మీద ఇంకెవరు పనిచేసేటోళ్ళు ఉంటే వాళ్ళని పట్టుకోవాలి కాబట్టి సో మనకు సిద్దిపేట నుంచి ఆ, నరేష్ సార్, ఝాన్సీ మేడం, సో ఈ ప్లాట్ఫామ్ను గట్టిగా పట్టుకొని ఆ, మాకు ఏదున్నా కూడా ఆ, ముందుండి నడిపించి సో మంచి టీంను క్రియేట్ చేశారు sir. Thank you, thank you so much Naresh sir and Jhansi madam. So already Sai sir మొత్తం చెప్పిండు, జాబు ప్లస్ బిజినెస్. సో చెప్పడానికి కూడా పెద్దగా ఏం లేదు ఇక. సో నేను ఎందుకు వచ్చినా సో ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేయాలి అనే ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను నేను అంతే. సో ఆ, నేను చేసే బిజినెస్, నేను చేసే జాబ్లో సార్ ఎప్పుడైనా కూడా సో నేను ఇప్పుడు ఆ, ఇంతమంది ముందు మాట్లాడే అవకాశం ఏ గవర్నమెంట్ జాబ్లో కూడా స్టేజ్ ఎక్కి మాట్లాడే అవకాశం అయితే రాదు సార్ అది. సో అది చేయడానికి ఆ, ఈ బిజినెస్ ఎంచుకోవడానికి వన్ ఆఫ్ the reason అదొకటి. సో ఇంకా ఆ, మనకి ఏదైనా సార్ ఆ, పైసలు కావాలి. మనం ఈ బిజినెస్లోకి వచ్చింది ప్రొడక్ట్ క్వాలిటీ ఉంది, జనాలకు క్వాలిటీ ఉంది, వాళ్ళు కూడా వస్తున్నారు అనేది ఇంపార్టెంట్ సార్. కానీ ప్రతి ఒక్కరు కూడా పైసలు ఉన్నాయి అనే బిజినెస్లోకి వచ్చారు. సో నేను కూడా నేను చేసే బిజినెస్లో, నేను చేసే జాబ్లో పన్నెండు సంవత్సరాలు జాబ్ చేసిన సార్. నేను కూడా పన్నెండు సంవత్సరాలు జాబ్ చేస్తే అరవై వేల జీతం సార్. అదే అదే నేను ఇప్పుడు సంవత్సరం అవుతుంది సార్ నేను. అదే నాకు ఇప్పుడు లాస్ట్ మంత్ ఇన్కమ్ నలభై ఐదు వేలు వచ్చింది సార్ నాకు దీంట్లో. చాలా మంది కూడా ఏమంటున్నారంటే గవర్నమెంట్ సెక్టార్లో ఒక జాబ్ ఇచ్చి పెట్టి దాంట్లోకి పోతున్నావా దాంట్లోకి పోతున్నావా అని చాలా స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా కూడా అనేటోళ్ళు చాలా మంది ఉన్నారు సార్ అదే. సో నేను నాకు స్టార్టింగ్ లో చెప్పినప్పుడు కూడా ఒక త్రీ మంత్స్ డిలే చేసిన సార్ నేను కూడా దీన్ని. సో త్రీ మంత్స్ దాకా కూడా ఆల్రెడీ ఒక జాబ్ ఉన్న తర్వాత ఆ, ఈ కంపెనీలకు మనకు సెట్ అవుతుందా, మనం ఇప్పటివరకు ఇటువంటి కంపెనీలు కూడా చూడలేదు. సో అట్లా బలవంతంగా ఒక మూడు నెలల తర్వాత వచ్చి ఐడి తీసుకొని సో నేను స్టార్ట్ చేసిన సార్. నేను స్టార్ట్ చేసి నేను తెలుసుకున్నా కాబట్టి సెమినార్లు కానీ ఏ మీటింగ్లు ఉన్నా వచ్చి తెలుసుకొని సో దీంట్లో ఫ్యూచర్ ఉంది. సో చాలాసార్లు బాలం శ్రీనివాస్ సార్ చెప్తాడు కదా, జాబ్లో జీతం మాత్రమే ఉంటది, జీవితం ఉండదు అని చెప్తాడు కదా సార్. అది వాస్తవానికి నిజంగా చెప్తున్నా సార్, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సో నేను చేసే ప్రొఫెషనల్లో ఇంతకుముందు చేసిన జాబు తిండి పెట్టింది, అన్నం పెట్టింది కాబట్టి సో జాబ్ చేసే వాళ్ళది తప్పు కాదు. మీరు జాబ్ చేసేది ఆ, ఎంతవరకైనా మీరు చేసేది కరెక్టేగా ఉండొచ్చు సార్. బట్ మేము కూడా ఆ, ఓ ప్రొఫెషనల్ నుంచి వచ్చి మంచి మంచి డిపార్ట్మెంట్లు ఉన్నాయి, సిఎస్ స్థాయి నుంచి ఎంఆర్ఓ స్థాయి నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ల దగ్గరకు పోయి చెప్పినప్పుడు సో కంపెనీ ఏందని తెలుసుకొని చాలా మంది అరే ప్రొడక్ట్స్ వాడదాం, బాగుంటే పని చేసుకుందాం, లేకపోతే ఇంకా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు కదా, జాబులు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళకి చెప్తామని అంటున్నారు. బట్ వాళ్ళ కింద పనిచేసేటోళ్ళు ఊడ్చేటోళ్ళు బీదోలే సార్. నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం ప్లాన్ చెప్తే రాని వాళ్ళంతా బీదోలే ఉన్నారు. ఇంకా కూడా ఈ బిజినెస్ని ఈ బిజినెస్ పట్టుకోవడానికి మెయిన్ రీజన్ ఎక్కువ మంది డబ్బు సంపాదించి మంచి ప్రో ప్రొఫెషనల్లో ఉన్న వాళ్ళే ప్రతి ఒక్కరు వింటున్నారు. మన కింద అరే పైసలు ఇప్పించి అరే ఐదు వేలు పదివేలు ఇల్లు ఇప్పించి మీకు కూడా మీ కింద వాళ్ళకు కూడా ఏదో ఒక ఉపాధి కల్పిస్తాం రా అంటే చాలా మంది వస్తలేరు సార్. సో మీరైనా ఇంకా వేరే కొత్త వాళ్ళు ఇందులో కొంత ట్వెల్వ్ పర్సెంట్ ఏవో మ్యాక్సిమం లీడర్సే ఉన్నారు కాబట్టి నా తరపున రిక్వెస్ట్ ఏంటంటే సార్, vestige bussiness అనేది నార్మల్గా మీరు అనుకున్నట్టు ఒక జాబ్ లెక్క చేయకండి సార్. ఒక ప్రొఫెషనల్గా ఒక ఎథిక్గా హండ్రెడ్ పర్సెంట్ సార్ చెప్తాడు కదా, ఇప్పుడు ఉన్న టైంలో మనకు సైదుల్ సార్ ఉన్నన్ని రోజులు సార్ను హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ మీటింగ్స్కు అటెండ్ చేయించుకొని కొత్త వారిని ప్రమోట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ లీడర్గా తయారవుతారు. సో డబ్బులు అనే విషయం హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఉన్నాయి సార్. ఊకే డబ్బులు డబ్బులు అనే విషయం కాదు, పని చేసుకుంటూ పోవాలి. సో నేను చేసే ప్రొఫెషనల్లో ఇప్పటి వరకు ఒక్కరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు సార్. నేను ఇంతకుముందు డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా ఓళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. సో దీంట్లో ఇంచుమించు ఒక పది మందికి రెండు వేల నుంచి ఒక ముప్పై వేలు దాకా ఇప్పేయగలుగుతున్నాం సార్ దీంట్లో. ఒకటే సార్ లాస్ట్ ఫైనల్గా, సో కొంచెం కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేద్దామా వద్దా అనేటోళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ను కంప్లీట్గా దీంట్లో పెట్టండి సార్. మనం అందరం కలిసి ఇంత మంచి ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఒక మంచి గ్రేట్ లీడర్ సైదుల్ సార్ మధ్యలో మనం ఉన్నాం కాబట్టి ఏం చెప్పినా సార్ మనం విన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనమే చెప్పాలి. సో కొత్త బిజినెస్ సార్, కొత్త బిజినెస్ కాబట్టి కొత్త వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు. సో మనకు తెలుసు కాబట్టి పట్టుకొని లీడర్లు వచ్చినా రాకపోయినా, టీం వచ్చినా, చెక్కులు వచ్చినా రాకపోయినా హండ్రెడ్ పర్సెంట్ నిలబడితే సక్సెస్ మాత్రం అవుతామని క్లారిటీగా ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం సార్. మనం కూడా అందరం కూడా పనిచేయాలని కోరుకుంటున్నాం sir. Thank you and wish you well.